భూపాలపల్లి జిల్లా కేంద్రంలో పనిచేస్తున్నటువంటి బెల్లం రాజా అనేటువంటి ఒక మున్సిపల్ కార్మికుని సింగరేణి ఏరియా, సింగరేణి పరిధిలోకి వచ్చినటువంటి కృష్ణా కాలనీలో చెట్లు కొట్టమని చెప్పేసి వాళ్ళ అధికారులు పంపించారంట. అప్పటికి తను ఏంటంటే అది సింగరేణి ఏరియాకి సంబంధించినటువంటి ఏరియా. సో అక్కడ సింగరేణి వాళ్ళు ఎంప్లాయీస్ ఉంటారు, వాళ్ళే వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళ కార్మికులు ఉంటారని చెప్తే కూడా లేదు నువ్వే వెళ్ళలేదంటే నీ ఉద్యోగం తీసేస్తా అని చెప్పేసి బెదిరించి మరీ పంపించారంట. సో అక్కడ ఏం జరిగిందో తెలియదు. మొత్తానికైతే అక్కడ అనుమానాస్పదంగా తను చనిపోవడం జరిగింది. అది కరెంట్ షాక్ వచ్చిందా లేకుంటే చెట్ల మీద పడ్డా అని చెప్పి తెలియదు. ఇదే విషయాన్ని గురించి బాధితుని యొక్క కుటుంబ సభ్యులందరూ కలిసి ఆ యొక్క శవాన్ని తీసుకుని కలెక్టర్ ఆఫీస్ దగ్గర వెళ్ళడం జరిగింది. సో అక్కడ ఏంటంటే వాళ్ళు ఆందోళన చేస్తున్నారని చెప్పేసి పోలీస్ వాళ్ళని వాళ్ళని ఎంత విచక్షణ రహితంగా కొడుతున్నారని చెప్పేసి అంటే ఏదో వాళ్ళు ఏదో టెర్రరిస్టులు, మావోయిస్టులు వాళ్ళ మీద ఏదో థర్డ్ డిగ్రీ ప్రయోగించిన విధంగా అంత విపరీతంగా కొట్టాల్సిన అవసరం ఉన్నది. అరే ఎందుకు అనుమానాస్పదంగా చనిపోయిందని చెప్పేసి వాళ్ళ యొక్క బాధ కోసం చెప్పి వాళ్ళు వచ్చారు. దానికి ఇదే ప్లేస్ లో ఒక రాజకీయ నాయకుడు ప్రొటెస్ట్ చేస్తే మాత్రం మీరు ఈ విధంగా లాఠీ చార్జ్ చేస్తారా? ఏదైనా డబ్బున్న వ్యక్తి ఒక ప్రొటెస్ట్ చేస్తే ఈ విధంగా మీరు లాఠీ చార్జ్ చేస్తారా? పేద ప్రజల మీద ఎవరైతే మీ మీద తిరగబడరని చెప్పి అనుకుంటారో వాళ్ళ మీద మాత్రం మీ యొక్క నిజ స్వరూపాన్ని, మీ యొక్క విపరీతమైనటువంటి యొక్క మీ బల ప్రయోగాన్ని ప్రయోగిస్తూ ఉంటారు. ఎందుకోసం అని చెప్పేసి ఖచ్చితంగా ఎవరెవరైతే ఇక్కడ లాఠీ చార్జ్ చేస్తా ఉన్నారో యొక్క పబ్లిక్ మీద, వాళ్ళు ఎవరైతే ప్రొటెస్టింగ్ కోసం వచ్చారో ఆ పబ్లిక్ మీద విపరీతంగా లాఠీ చార్జ్ చేస్తా ఉన్నారు. ఒక అందులో ఒక ఎస్ఐ ఉన్నాడు, సో రిమైనింగ్ వాళ్ళు కూడా ఉన్నారు. సో వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి, సస్పెన్షన్ వేడి వేయాలి వాళ్ళ మీద. ఏది ఏంది దారుణం? అదే ఒక డబ్బున్న వాళ్ళు లేకుండా ఒక పొలిటికల్ లీడర్ వచ్చి కనుక ప్రొటెస్ట్ చేస్తే మాత్రం ఏదైనా విషయంలో మీరు కుక్కమనకుండా పక్క కూర్చుంటారు. వీళ్ళు ఏమన్నా చెప్పే కదా మీ యొక్క ప్రతాపాన్ని మొత్తం కూడా వీళ్ళే చూపిస్తూ ఉంటారు. ప్రతిసారి పేద ప్రజలను చూస్తేనే మీ యొక్క ప్రతాపాన్ని చూపిస్తూ ఉంటారు తప్ప అదే వేరే కేసులు పట్టుకునే విషయంలో, దొంగలు పట్టుకునే విషయంలో వాళ్ళ మీద ఇంత ఇంట్రెస్ట్ ఉండదు మీకు, వాళ్ళ మీద ఇంత కోపం రాదు మీకు. పేద ప్రజలను చూస్తే మీకు కోపం వస్తూ ఉంటుందా? ఖచ్చితంగా ఈ ఎవరైతే కనిపిస్తున్న వీడియోలో వాళ్ళందరినీ కూడా సస్పెండ్ చేయాలి.